Congress party బలపరిచిన జూబ్లీహిల్స్ నియోజకవర్గ అభ్యర్థి నవీన్ యాదవ్ విజయ్ కోసం మోతే శ్రీలత శోభన్ రెడ్డి ఇంటింటి ప్రచారాన్ని నిర్వహించారు. కాంగ్రెస్ పార్టీ బలపరిచిన జూబ్లీహిల్స్ నియోజకవర్గం అభ్యర్థి నవీన్ యాదవ్ విజయ్ కోసం ప్రజల మద్దతు కోరుతూ గ్రేటర్ హైదరాబాద్ డిప్యూటీ మేయర్ మోతే శ్రీలత శోభన్ రెడ్డి ఇంటింటి ప్రచారాన్ని నిర్వహించారు. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలలో భాగంగా జూబ్లీహిల్స్ నియోజకవర్గం ఎర్రగడ్డ డివిజన్లో గ్రేటర్ హైదరాబాద్ నగర డిప్యూటీ మేయర్ మోతే శ్రీలత శోభన్ రెడ్డి సహచార కార్పొరేటర్లు, పార్టీ కార్యకర్తలతో కలిసి ఇంటింటి ప్రచారాన్ని నిర్వహించారు. ఈ ప్రచార కార్యక్రమంలో జీహెచ్ఎంసీ స్టాండింగ్ కమిటీ సభ్యులు బూరుగడ్డ పుష్ప నాగేష్ పాల్గొని ప్రస్తుత ప్రభుత్వం చేపట్టిన అభివృద్ధి కార్యక్రమాలను ప్రజలకు వివరించారు.
అన్ని చేస్తుండు.
అన్న
మన షాప్ వచ్చిన వాళ్ళకి కూడా చెప్పి అందరికి చెప్పాలి.
అన్న లోకల్ ఈడ తమ్ముడు.
మన ఇంటి వాళ్ళతోనే
జై కాంగ్రెస్! గెలిపిద్దాం నవీన్ యాదవ్ అన్న గారు. రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి నవీన్ యాదవ్ అన్న గారిని గెలిపిద్దాం. రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం.
ఎందుకంటే మార్పు కోరుకుంటున్నారు కాబట్టి 10 సంవత్సరాలు బీఆర్ఎస్ చేశారు, ఇప్పుడు కాంగ్రెస్
సార్ ఒక అవకాశం ఇవ్వండి నవీన్ అన్నకి. అమ్మ చేయి గుర్తు కొట్టే.
ప్రజల మనిషి రేవంత్ అన్న, ప్రజల కోసం పనిచేస్తుంది తెలుసు కదా మీకు ఇవన్నీ. తెలుసు కదా, లోకల్లో మీరు ఉంటారు కాబట్టి ముఖ్యంగా మహిళలు అన్ని ఫ్రీగా ఉన్నాయి కదా, అందుకని కాంగ్రెస్ కోటే. మనం బస్కి వెళ్ళినా ఫ్రీ, గ్యాస్ కూడా ఫ్రీ వస్తుంది, కరెంట్ ఫ్రీ, సన్న బియ్యం వస్తుంది. ఓకే అమ్మా, ఆలోచించి కొంచెం ఒక 100
రెడ్డి గారి నాయకత్వం, ప్రియాంక గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, సోనియా
కస్టమర్ को बोलो
भैया अभी आपके कस्टमर जो भी आते ना तो अभी वोट
वो पहले
భారీ మెజార్టీతో గెలిపిద్దాం, భారీ మెజార్టీతో నవీన్ యాదవ్ గెలిపిద్దాం, భారీ మెజార్టీతో నవీన్ యాదవ్ అన్న గారిని. హస్తం గుర్తుకే, హస్తం గుర్తుకే, చేతి గుర్తుకే, చేతి గుర్తుకే, చేతి గుర్తుకే.
సంస్కృతి, సాంప్రదాయం, ప్రేమ, ఆప్యాయత, రాజసం ఉట్టిపడే వేడుకలకు అనువైన ప్రదేశం MLN convention hall. కని విని ఎరుగని రీతిలో జరిగే మీ ఇంటి కళ్యాణ వైభోగానికి అందమైన కళ్యాణ వేదిక MLN convention hall. MLN convention hall ప్రత్యేకతలు: సువిశాలమైన wedding halls, centralise AC, banquet hall మరియు విశాలమైన డైనింగ్ హాల్. వధువరుల కోసం ప్రత్యేక ఏసీ మరియు నాన్ ఏసీ గదులు. నక్షత్రాల వెలుగులో పచ్చని పచ్చికపై పార్టీల కోసం అనువైన గార్డెన్. MLN కన్వెన్షన్లో CCTV పర్యవేక్షణతో పూర్తి భద్రత. 2000 వాహనాలు పార్కు చేసేందుకు సువిశాల పార్కింగ్ సౌకర్యం. మీ ఇంట జరిగే అన్ని శుభకార్యాలకు, పెళ్లి, reception, engagement, birthdays, get together, corporate events, ఏ ఇతర శుభకార్యాలకైనా అందమైన వేదిక MLN convention hall. Booking కోసం సంప్రదించండి 7550438888 మరియు 7550428888. మా అడ్రస్ చీర్యాల లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం ప్రక్కన, near outer ring road, Keesara junction, Cheeriyala గ్రామం, మేడ్చల్ జిల్లా.